Hello friends, Flavours of Roseకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను హై ఫైబర్ కంటెంట్ ఉన్న గోధుమ రవ్వతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీంట్లో మనము నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు ఉప్మా తయారు చేస్తే కనుక పొడి పొడిగా అవుతుంది, ముద్దగా అవ్వకుండా ఉంటుంది. అట్లాగే నేను చెప్పిన ఒక చిన్న టిప్ పాటిస్తే మీరు తయారు చేసే సమయాన్ని సగానికి ఆదా చేసుకోవచ్చు. సరే, ఉప్మా రవ్వకి కావలసిన పదార్థాలు: ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అల్లం తురుము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు. అట్లాగే ఒక మెజర్ ఆఫ్ గోధుమ రవ్వ తీసుకున్నాము అంటే 2.5 మెజర్స్ బాగా మరిగిన వేడి నీళ్ళు రెడీగా పెట్టి ఉంచుకోవాలి. మనం ఈ తాలింపులు అవన్నీ వేగే లోపున నీళ్ళు రెడీగా ఉంచుకోవాలి. ముందుగా మనం ఒక గిన్నెలో నూనె వేసుకుని వేయాలి. దాంట్లో మొదటగా ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత అల్లం తురుము, ఈ నాలుగు మొదటగా వేయాలి. వేసి అవి వేగుతూ ఉండే లోపల మనము నెక్స్ట్ వేయాల్సింది ఎండుమిర్చి, ఉల్లిపాయలు. ఉప్మాకి ఎక్కువగా వేపకూడదు, బాగా వేగితే టేస్ట్ అనిపించదు. కొంచెం పచ్చిగా ఉంటేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేగుతూ ఉన్న తర్వాత లాస్ట్లో వేయాల్సింది మినపప్పు, శనగపప్పు. ముందే మనము మినపప్పు, శనగపప్పు వేస్తే కనుక అది మాడిపోతుంది. మాడితే మళ్ళీ టేస్ట్లో తేడా వచ్చేస్తుంది. కాబట్టి మినపప్పు, శనగపప్పు లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ కలపాలి. కలిపిన తర్వాత ఇవి కొంచెం బాగా వేపకూడదు, కొంచెం వేగంగానే దాంట్లో మనము తీసి ఉంచిన గోధుమ రవ్వని వేయాలి. గోధుమ రవ్వ కూడా వేసిన తర్వాత దానికి సరిపడా ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఆ రవ్వకి మనం ఆయిల్ అంతా పట్టేలాగా మొత్తము కలపాలి. రవ్వని కొంచెం వేగినట్టుగా కూడా అవుతుంది, రవ్వకి ఆ ఆయిల్ కూడా పడుతుంది. సో that మనకి పొడి పొడిగా వస్తుంది ఉప్మా, ముద్దలాగా రాకుండా. అది కొంచెం కలిపిన తర్వాత దాంట్లో ఆల్రెడీ తీసి ఉంచుకున్న మరిగిన 2.5 మెజర్స్ వాటర్ని వేయాలి. వేసిన తర్వాత దాన్ని కలపాలి. అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఆ కలిపి కొంచెము ఉడకడం మొదలు పెట్టేటప్పటికి దాన్ని మీడియం ఫ్లేమ్లోకి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. తర్వాత దానిపైన ఒక మూత పెట్టాలి. మూత కొంచెం గిన్నె లాంటిది పెట్టి దానిపైన వాటర్ వేయాలి. ఆ నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే ఆ ఆవిరికి కొంచెము స్టీమ్ లాగా తయారవుతుంది అనమాట, దమ్లాగా. తర్వాత అది ఒకసారి చెక్ చేసుకుందాము ఏ పాటి ఉడుకుతుందో అన్నది. తర్వాత ఆ నీళ్ళంతా ఎగిరేంత వరకు స్టవ్ని మీడియం కంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టాలి.
ఇప్పుడు చూడండి, పైన మూతలో వేసిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయాయి. అంటే ఆల్మోస్ట్ లోపల ఉప్మా ఉడికిపోయినట్టే. ఇప్పుడు చెక్ చేస్తాను. మనం చెక్ చేస్తే తెలుస్తూ ఉంటుంది ఎంత పొడి పొడిగా వచ్చిందో అన్నది. ఏ మాత్రం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా గోధుమ రవ్వ ఉప్మా తయారైంది. అలాగే దీనికి 1% అడుగున అంటుకుంటే ఆ మాడుది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా క్రంచీగా అట్లా. చూడండి, ఇప్పుడు ఉప్మాని తీసిన ప్లేట్లో ఒకసారి చెక్ చేద్దాం ఏమాత్రం పొడి పొడిగా ఉందా అన్నది. ముద్దలాగా అవ్వకుండా ఎంత పొడి పొడిగా తయారైందో చూసారు కదా. సో ఎంజాయ్ గోధుమ రవ్వ ఉప్మా. సరే, నేను చెప్పిన టిప్స్ ఏంటి అని అంటే, ఫస్ట్ థింగ్ మనం కరెక్ట్ మెజర్ ఆఫ్ వాటర్ తీసుకున్నాము. That is 2.5 measures of water ఒక గోధుమ రవ్వకి. అట్లాగే మనము వేడి నీళ్లు ముందే పెట్టి ఉంచుకున్నాం కాబట్టి మరిగిన నీళ్ళు మనం ఉప్మా తయారు చేసే సమయాన్ని 50% వరకు సేవ్ చేయొచ్చు. సరే, ఈ టిప్ మీకు నచ్చిందా?